వైయస్సార్సీపి పార్టీ మాజీ మంత్రి ధర్మానకు అభివృద్ధి అంటే నచ్చదు. శ్రీకాకుళం నగర పార్టీ అధ్యక్షులు పాండ్రంగి శంకర్ మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావుకు అభివృద్ధి అంటే నచ్చదని, అందుకే పీ ఫోర్ విధానంపై అవగాహన లేని వ్యాఖ్యలు చేస్తున్నారని టీడీపీ నాయకులు మండిపడ్డారు. శ్రీకాకుళం నగరం ఎనభై అడుగుల రహదారి టీడీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే గొండు శంకర్ విశేష కృషి చేస్తున్నారని, కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమాంతరంగా ముందుకు వెళ్తున్నాయని పేర్కొన్నారు. ఆముదాలవలస శ్రీకాకుళం ప్రధాన రహదారిని రెవెన్యూ మంత్రిగా ఉండి కూడా ధర్మాన పూర్తి చేయలేకపోయారని, పీ ఫోర్ విధానం అంటే పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం కాదని, ఈ విషయం మంత్రిగా పనిచేసిన ధర్మానకు తెలియదని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ విద్యా సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ పిఎంజే బాబు, చిన్న మరియు మధ్య తరహా కార్పొరేషన్ డైరెక్టర్ ప్రధాన విజయరాం, శ్రీకాకుళం నగర పార్టీ అధ్యక్షులు పాండ్రంగి శంకర్, రూరల్ మండల అధ్యక్షులు ముకల్లా శ్రీను, అంపోలు హెచ్సి చైర్మన్ గొండు వెంకటరమణమూర్తి పాల్గొన్నారు.
కాలేజీలు పూర్తయింటే ఈ పాటికి కొన్ని వందల వేల మంది విద్యార్థులు మెడికల్ విద్య చదివి ఉండేవారు. ఈ మెడికల్ కాలేజీలు కట్టడం వల్ల రెండు వందల ఇరవై మెడికల్ సీట్లు మనకు వస్తాయి. డబుల్ ఇంజన్ సర్కార్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఈ ఈ దేశ ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే ఒక ఉత్తమమైన అభివృద్ధి నగరంగా రాష్ట్రంగా మార్చడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇక ధర్మాన ప్రసాద్ గారు అధికారం వస్తే ఒక మాట మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట మాట్లాడతారు, తనకు పదవి ఉంటే ఒక మాట మాట్లాడతారు, తన పదవి లేకపోతే ఒక మాట మాట్లాడతారు. రెవెన్యూ మంత్రిగా మీ ఇంటికి కోసం వేసుకున్న రహదారి కూడా పెద్దపాడు మీరు మార్చలేకపోయారు. శాసనసభ్యులు గారు శంకర్ గారు అధికారంలోకి వచ్చిన ఆరు మాసాల లోపలే పెద్దపాడుని విస్తరించి అక్కడ రోడ్ డెవలప్ చేశారు. రాష్ట్ర పండుగగా అరసవల్లిని జరిపించగలిగారు. అలాగే ప్రతిరోజు ఈ రోజుకి ఈ పదహారు నెలల కాలంలోనే ముప్పై తొమ్మిది సీఎం రిలీఫ్ ఫండ్లు, అది ఐదు లక్షల, పది లక్షల, ఎనిమిది లక్షల, రెండు లక్షల, మూడు లక్షల ముప్పై తొమ్మిది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకురాగలిగారు. మీరు మొత్తం మీ సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీరు ఎంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చారో చెప్పగలుగుతారు? అరసవల్లి కోసం ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టారో, రూపాయలు మీరు ఖర్చు పెట్టారో చెప్పగలుగుతారా? ఒక ప్రజల మన్నన పొందిన శాసనసభ్యులు యాభై మూడు వేల మెజార్టీతో గెలిస్తే ఓ సంవత్సరం కాలం మీరు తలుపే తీయలేకపోయారు. ప్రజల అభివృద్ధి చెప్పి చేసి చూపించి కోడిరామ్ స్టేడియం వరకు మీరేం చేయగలిగారు? కోడిరామ్ స్టేడియం ఈరోజు దానికోసం అది అక్కడికి వెళ్ళి చూసి మాట్లాడగలరా? పీపీ ఫోర్ మీద అవగాహన లేదు, మీరు చేసిన అభివృద్ధి మీద మీకు అవగాహన లేదు, శంకర్ గారు చేస్తున్న అభినయం గుర్తించే మనసు కూడా మీకు లేదు. దయచేసి మీ పెద్ద సీనియర్ రాజకీయ నాయకులు మీ సీనియారిటీ నిరూపించుకొని జరుగుతున్న అభివృద్ధిని మీరు గుర్తించాలని, యువకుడు ఉత్సాహంగా చేస్తున్న పనిని ప్రభుత్వం దగ్గర నుంచి దెబ్బలాడి తీసుకొస్తున్న అభివృద్ధి ఫండ్ని మీరు గుర్తించాలని. ఈ శ్రీకాకుళం ఎంత అభివృద్ధి చెందింది, ఇంకా భవిష్యత్తులో మనకు సంవత్సరం కాలం మీరు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు.
మీరు ఆశ్చర్యపోయిన అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది. మీరు అది విమర్శించక్కర్లేదు, కనీసం మౌనంగానైనా మీరు మౌనంగానైనా భరించాలని. మరొకసారి గెలిచే ఆశలు మీకు ఎలాగా లేవు, మీ ప్రభుత్వానికి లేదు, మీ పార్టీకి లేదు. కనుక జరుగుతున్న అభివృద్ధిని మీరు మౌనంగా ప్రేక్షకుల్లా చూస్తూ ఉండాలని, విమర్శలు మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా
నాయకులు పీపీ మీద ఒక అవగాహన చేసుకొని రాష్ట్రంలో దాని గురించి విమర్శిస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. వాళ్ళు కూడా గతంలో జాగులపూడి విద్యుత్ కేంద్రం మీద పీపీ విధానం మీద ప్రయత్నించారు. కానీ ఎవరు కూడా వాళ్ళ మీద నమ్మకం లేక, ఆ గవర్నమెంట్ మీద నమ్మకం లేక ఎవరు ముందుకు రాకపోతే ఆ విధానాన్ని విరమించుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు మీద, కూటమి ప్రభుత్వం మీద అందరికీ నమ్మకం ఉండబట్టే ఈరోజు పీపీపీ విధానం మీద మేము ముందుకు వస్తాం, మేము ముందుకు వస్తామని ఎంతోమంది ఈరోజు ముందుకు వస్తున్నారు. అలాగే ఈరోజు మా ఎమ్మెల్యే గారు, ప్రజల ముందు మా ఎమ్మెల్యే గారి దగ్గరికి, గతంలో ఏ ఎమ్మెల్యే దగ్గరికి కానీ ఏ మినిస్టర్ దగ్గరికి ఎవరు, ఈరోజు మా ఎమ్మెల్యే గారు నిరంతరం శ్రమ చేస్తూ రోజు కూడా ప్రజల మంది ప్రజానాయకుడి దగ్గరికి రోజుకు మూడు వందల మంది వాళ్ళ సమస్యలు తీసుకొస్తుంటే అక్కడ తక్షణం ఫిఫ్టీ పర్సెంట్ సమస్యల్ని, దగ్గరున్న సమస్యలన్నీ పరిష్కరిస్తూ ముందుకెళ్తున్నారు. అలాంటి మంచి నాయకుడు మా నియోజకవర్గం మాట్లాడితే ఆయన మీద వీళ్ళు విమర్శిస్తారా? ఇంకా విమర్శిస్తే రానున్న రోజుల్లో డిపాజిట్లు కూడా దక్కవు. అలాంటి వ్యక్తి మీద చేయడానికి వాళ్ళకి లేదు. రానున్న రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ కూటమిలోని గిరిజన ప్రాంతాల్లోకి ఈరోజు మా డిప్యూటీ సీఎం గారు విజయ ఇరవై నాలుగు కిలోమీటర్ల మీద కొండల మీదకి వెళ్ళి వాళ్ళు కూడా విద్యుత్ అందించే కార్యక్రమం చేపట్టారు. దాని గురించి దేశ ప్రజలందరూ కూడా మన ప్రభుత్వాన్ని ఎంతో మెరుగ్గా ఎంతోమంది గౌరవిస్తారు, దాన్ని బట్టి చూస్తున్నారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు నిరంతరం కష్టపడుతూ అరసవెల్లి సూర్య సూర్యనారాయణమూర్తి కోవెల్ని రాష్ట్ర కోవెల్ని పండగ చేశారు. వారికి కూడా వారికి కూడా అందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు అలాంటి కార్యక్రమం చేపట్టిన వ్యక్తికి అడ్డు తగలడం అది మేము విద్యకే వదిలేస్తున్నామని సెలవు తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.